Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజ్యాంగం చెప్పలేదు, రాజ్యాంగంలో రూలే లేదు, భారత జాతీయ భాష హిందీ అని ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. కానీ గ్రేట్ ఏంటంటే మన తెలుగు వాళ్ళం, మన తెలుగు వాళ్ళే కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ వీళ్ళెవరూ కాదు, కనీసం పక్కన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్ వీళ్ళెవరు కాదు, మన తెలుగు వాళ్ళే భారత జాతీయ భాష హిందీ అని ప్రకటించేశాం. భజన చేయాలి, భజన చేయాలంతే. కొంతమందికి తెలుగులో మాట్లాడడమే రాదు సరిగ్గా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ముగ్గురు రాజకీయ నాయకుల గురించి ప్రస్తుతం చర్చ బాగా నడుస్తుంది. 50 ఏళ్ల యువ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆల్మోస్ట్ అదే ఏజ్లో ఉన్నటువంటి Pawan Kalyan, కాస్త తక్కువ ఏజ్లో ఉన్నటువంటి నారా Lokesh, ముగ్గురు కూడా హిందీ జాతీయ భాష అనేసారు. సరే, Pawan Kalyan గారు చెప్పినటువంటి దాంట్లో కాస్త వివరణ అనేది ఉంది. వ్యాపారానికి కావాలి కానీ నేర్చుకోవడానికి వద్దా అన్నారు కాబట్టి దాని మీద ఎక్స్ప్లెనేషన్ మనం ఇచ్చాం. కౌంటర్లు నాకు వేశారు, నీకేం తెలిసినా మాట్లాడతామని చెప్పి. నచ్చితే నేర్చుకుంటాం, నచ్చకపోతే నేర్చుకో. నచ్చడం నచ్చకపోవడం అని లేదు, అవసరానికి ఏదైనా అంతే, అవసరానికి. సో ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా హిందీ మా మీద రుద్దొద్దు అన్నటువంటి మనిషి, పైగా ఇంగ్లీష్ మీడియం చేసేస్తే మొత్తం అంతా కూడా అయిపోతుంది అంటే ఈయనకి తెలుగులో మాట్లాడడం ఇబ్బంది కదా. తెలుగులో పాపం రాజ్యాంగ మునగడ, కాస్తో ఇష్టిస్కో ఇలాంటి ఆ పదం ఏ భాషలో ఉందో కూడా నాకు తెలియదు అసలు. తెలుగే రాదు, అందుకని ఇంగ్లీష్లో చెప్పే ఇంగ్లీష్ మీడియం పెట్టేసేయాలి మొత్తం. అంటే ఉన్న భాషను చంపేయడమా? ఉన్న భాషను చంపేయడమే కదా. ఏం చేశారు తెలుగు భాషకి? ఏం చేశారు? తెలుగు మీడియాన్ని స్కూళ్ళలోంచి ఎత్తేసారు మొత్తానికి, ఎత్తేసారు మొత్తానికి. భాషను చంపేయడం కాకపోతే ఏంటి? స్కూల్లో పిల్లలకి తెలుగు మీడియంలో చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఇంకెందుకున్నది? మార్పు మంచిదే. మార్పు దేనికి? దేని గురించి మార్పు? ఓన్లీ ఇంగ్లీష్ ఒక్కటే అనుకుంటే ఏదీ నడవదు. ప్రపంచంలో మిగతా అన్ని దేశాల్లో కూడా ఒక్క ఇంగ్లీష్ మాత్రమే నడుస్తుందా? ఏ వాళ్ళ వాళ్ళ భాషల్ని వాళ్ళు కాపాడుకుని దాంట్లోనే వాళ్ళు చదువుకోవట్లేదా? దాంతో పాటుగా చదువుకుంటున్నారు. ఇదెందుకు మర్చిపోతారు? భాష అంటే కేవలం అక్షరాలు, పదాలు ఇవి మాత్రమే కాదు. భాష అంటే మన సంస్కృతి, మన బ్రతుకు. ఇది ఎందుకు అర్థం కాదు అందరికీ? పైగా నిన్న జగన్మోహన్ రెడ్డి అంటే బేసిక్గా ఇక్కడ మోడీ భజన ఎక్కువైపోయింది. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే హిందీని రుద్దుతున్నారు రుద్దుతున్నారు అంటే అది ఇప్పటిది కాదనుకోండి, అప్పటి నుంచే ఉంది. త్రిభాషా సూత్రం అన్న ఒక పాయింట్ వచ్చి ముందు మాతృభాష, తర్వాత హిందీ, తర్వాత ఇంగ్లీష్, లేదంటే ముందు మాతృభాష తర్వాత ఇంగ్లీషు తర్వాత హిందీ మూడో భాష కింద సబ్జెక్టులు ఇవే కదా నేర్పించేది, తెలుగు ఇంగ్లీష్ హిందీ, లేదా తెలుగు హిందీ ఇంగ్లీష్ అని చెప్పి. నేను 10th క్లాస్లో ఉన్నంతసేపు నాకు అదే నాకు తెలిసింది. అయితే ముందు Telugu first exam Telugu paper 1 paper 2, తర్వాత ఇంగ్లీష్ పేపర్ 1 పేపర్ 2, తర్వాత హిందీ. ఒకటే పేపర్ ఉండేది. 18 మార్కులు వస్తే పాస్ అనేవాళ్ళు, లేదు 21 మార్కులు వస్తే పాస్ అనేవాళ్ళు అప్పట్లో.
తర్వాత సోషల్ సైన్స్, మ్యాథమెటిక్స్, అందులో మళ్ళీ physical science, natural science, social మొత్తం అంతా సోషల్లో హిస్టరీ, జియోగ్రఫీ, ఇవన్నీ సబ్జెక్టుల వారీగా ఉన్నాయి. చదువుకున్న తెలుగు మీడియంలో చదువుకున్నా, తెలుగు మాధ్యమంలో చదువుకున్నా. తెలుగు ఒక భాష, తెలుగులో ఉన్నటువంటి సాహిత్యం, వీటి గురించి ముందు తెలుగులో నేర్పించారు. తర్వాత ఇంగ్లీష్ వచ్చి ఇంగ్లీష్లో స్టోరీస్ ఏమున్నాయి, గ్రామర్ ఏంటి, ఇది దేనికి నేర్పించారు, అవి మాట్లాడడం అలవాటు అవుతుంది అని, కమ్యూనికేషన్ స్కిల్స్ అంతే కదా. సో ఇప్పుడు లేని దాన్ని భారత జాతీయ భాష ఎలా అయిపోయిందంటే జాతిపిత మహాత్మా గాంధీ అంటారు. నేను గాంధీ గారికి వ్యతిరేకం కాదు, అలా ఇంకోటి కాదు, కానీ జాతిపిత అని ఎవరిచ్చారు అంటే ఈ రోజుకి ఎవరికి సమాధానం లేదు. ఏదో ఒక సభలో ఆయన్ని జాతిపిత అని ఎవరో అన్నారు, ఆయనకి ఎవరు ఇది ఇవ్వల. అలాగే హిందీ జాతీయ భాష, భారత రాజ్య భాష, రాష్ట్ర భాష ఏది అంటే హిందీ. ఎవరిచ్చారు? సంస్కృతం అయిపోయింది. తమిళం అత్యంత ప్రాచీనమైనటువంటి భాష, తర్వాత కన్నడ, తెలుగు ఇన్ని ఉన్నాయి. ఆ తర్వాత హిందీ ఎప్పుడో వచ్చింది, 700 ఏళ్ల క్రితం ఎప్పుడో వచ్చింది. అంతకుముందు అంతా సంస్కృతమే కదా, దేవనాగరి లిపి అని ఇంకోటి అని చెప్పి దాని మీద మొన్న ఒక వీడియో కూడా చూశాను నేను. సో ఇది మిగతా వాళ్ళు ఎవ్వరూ వచ్చి మాట్లాడట్లా. మన తెలుగు రాష్ట్రాల్లోని దౌర్భాగ్యం దేనికి? ఎవరో ఇవ్వని దాన్ని మీరెందుకయ్యా మోస్తారు? ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్లో మాట్లాడుతూ, ప్రెస్ మీట్లో మాట్లాడుతూ హిందీని జాతీయ భాష చేస్తాడు ఆయన. కూడా నారా Lokesh కూడా మొన్న వెళ్ళి ఇండియా టుడే వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అక్కడ కూర్చొని why can't it be, will take forward. నీకెందుకు స్వామి హిందీని జాతీయ భాషగా చెయ్యాలి అనే ఆ తపన నీకెందుకు వచ్చింది? ఇంకా Pawan Kalyan గారి గురించి ఆల్రెడీ మాట్లాడేశాను కాబట్టి ఇప్పుడు కొత్తగా మాట్లాడేది ఏం లేదు. చెప్తున్నది కాదు, లేనిదంతా కూడా మన నెత్తి మీద వేసుకొని మనకు అవసరం లేని దాన్ని ముందు మన కొంప ఎలా ఉంది అనేది మనకు అవసరం లేదు. మన ఎవరో Pawan Kalyan గారిని విమర్శిస్తూ మాట ఇలాగే అన్నారు, అంటే అది సామెత చెప్తూ, ఇది Pawan Kalyan గారిని ఉద్దేశించి కాదు, ఆల్రెడీ ఆయన గురించి మాట్లాడేసాను, కొత్తగా ఇప్పుడే మాట్లాడను, కానీ ఈ మొత్తం వీళ్ళందరికీ అన్వయించాలి. ఏంటంటే ఆయన అన్నటువంటి డైలాగ్ తోటే హిందీ పెద్దమ్మ, తెలుగు తల్లి, రైట్? తల్లికి తల్లి కూడు పెట్టనోడు పెంతలకి బంగారు గాజులు చేయిస్తా అన్నట్ట. అలా ఉంది మన తెలుగు వాళ్ళ పరిస్థితి. మీరు నన్ను తిట్టుకున్నా సరే నేనేం చేసేది లేదు. మొన్న ఇంకొక ప్రబుద్ధుడు ఎవరో కామెంట్ పెట్టారు, మరి మీరు ఎందుకు తెలుగులోనే మాట్లాడచ్చు కదా, ఇంగ్లీష్ పదాలు ఎందుకు వాడతారు? సౌలభ్యం కోసం అండి, నేను ఇక్కడేం తెలుగు పాఠాలు చెప్పట్లేదు. ఒకవేళ మీకు తెలుగు పాఠాలే కావాలి అనుకుంటే చక్కగా చెప్తాను, తెలుగులో మాత్రమే, ఆంగ్లం అనేది రాకుండా చాలా స్పష్టంగా, సుస్పష్టంగా సంధులు, సమాసాలు ఇవన్నీ కూడా తీసి వర్ణక్రమం అంటే ఏమిటి, గ్రాంధిక తెలుగు అంటే ఏమిటి, వ్యావహారిక భాష అంటే ఏమిటి, గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఏ విప్లవం తీసుకొచ్చారు, దానికంటే ముందు తెలుగులో ఉన్నటువంటి కవులు, కళాకారులు తెలుగు భాష సంస్కృతికి, తెలుగు భాష ప్రాచుర్యానికి ఏ విధంగా పనిచేశారు, ఇవన్నీ కూడా. తెలుగు భాషా సంఘం అనేది ఎందుకుందో మనకు తెలియదు, దాని గురించి అన్నీ మాట్లాడుకుందాం తెలుగులోనే, అచ్చ తెలుగులోనే మాట్లాడుకుందాం. అంతే తప్ప ఏదో విమర్శించాలి అనేటువంటి ఒక అవస్థ ఇదంతా పెట్టుకొని అవసరం లేదు. ఎంతమంది పిల్లలకి తెలుగు నేర్పిస్తున్నారు తల్లిదండ్రులు? అబ్బో మా అమ్మాయి తెలుగులో చదువుకుంటే రేపు పొద్దున్న అమెరికా వెళ్ళలేదేమో అంటే, అమెరికా అనేది ఆంగ్ల పదమేనండి, కాకపోతే ఊరు పేరు కదా, తప్పులేదు. తెలుగులోనే అమెరికా అన్న, ఇంగ్లీష్లో అమెరికా అన్న అలాగే ఉంటుంది. ఎంతమంది పిల్లల్ని చదివిస్తున్నారు తెలుగులో? ఇంట్లో కూర్చోబెట్టి రామాయణ భారత భాగవతాలు, లేదంటే పోతన పద్యాలు, లేదంటే వేమన శతకం, సుమతి శతకం, బద్దెన శతకం, ఇవన్నీ ఎంతమంది నేర్పిస్తున్నారు పద్యాలు? పొడుపు కథలు, చిట్టి చిట్టి పద్యాలు మనకి, అదే ఇంగ్లీష్లో రైమ్స్ అంటారు కదా, పిల్లల పద్యాలు ఎంతమంది నేర్పిస్తున్నారు? ఎంతమందికి వచ్చు అసలు? ఎంతమందికి తెలుసు ఈ జనరేషన్లో? సో మనది కాని దానికి దాన్ని ప్రాచుర్యానికి తీసుకెళ్ళి దాన్ని ఏదో పెంచి పోషించాలి అనేటువంటి ఒక తాపత్రయంతో, ఒక భావ దారిద్ర్యంతో చచ్చిపోతున్నారు వీళ్ళు. జాలేస్తుంది నిజంగా, సిగ్గుపడుతున్నా ఇటువంటి వ్యాఖ్యలు వీళ్ళ దగ్గర నుంచి వింటున్నందుకు సిగ్గుపడుతున్నా. ఒకప్పుడు మొన్న Pawan Kalyan గారు ఎందుకు ఆ హిందీ అన్న దగ్గర కింద చాలామంది పెట్టారు, మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి వ్యక్తి పింగళి వెంకయ్య గారు చేసినటువంటి జెండా తిరంగా అయింది దేశానికి అన్నారు. ఏ తెలుగువాడే కదా ఆయన. ఆ మద్రాసు ప్రెసిడెన్సీ అనేది, ప్రెసిడెన్సీలు ఎక్కడి నుంచి వచ్చాయండి? ప్రెసిడెన్సీ కంటే ముందు మనకి కాకతీయ సామ్రాజ్యం అనేది ఉంది. కాకతీయ సామ్రాజ్యంలో మనకి క్షమించాలి, ఇటు రాజమహేంద్రవరం అనేది ఉంది. ఆ పక్కన నిడవర్ఘ్యపురం అనేది ఎవరికైనా తెలుసా? తెలుగు నేల నిడవర్ఘ్యపురం, మన నిడదోలండి, మన నిడదవోలు. రాజమహేంద్రవరం, రాజమండ్రి, ఇలా చెప్పుకుంటూ పోతే మన తెలుగు నేల అనే దానికి చాలా ఉంది. ఆంధ్రదేశం, ఆంధ్ర కవి అని శ్రీకృష్ణదేవరాయలు ఆ రోజుల్లోనే చెప్పాడు ఆయన దూర్జటి గారి గురించి మాట్లాడుతూ. ఏ తెలుగువాడు ఇలా ఇచ్చాడు, లేదా ఆంధ్రుడు ఇచ్చినటువంటిది, బెంగాలీ రాసినటువంటిది జాతీయ గీతం అయినప్పుడు ఆంధ్రుడు ఇచ్చినటువంటిది జెండా అయిందని ఎందుకు చెప్పుకోలేదు? మద్రాసు ప్రెసిడెన్సీలో అని ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది? అది కాదా భావదారిద్ర్యం అంటే? ఇది నేను తప్పట్టింది. ఎందుకంటే బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఈ ప్రెసిడెన్సీలు ఇవన్నీ చేసి మన నాశనం చేసి వెళ్ళాడు. అలాగే తెలుగువాడికి ఆత్మగౌరవం లేదు. అందుకే కదా ఎన్టీ రామారావు గారు ఈ మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీని తీసుకొని ఇక్కడికి వచ్చేసింది.
పొట్టి శ్రీరాములు గారు కదా తెలుగు వాళ్ళని మదరాసీలు అంటున్నారు, తెలుగు వాళ్ళకి భాషా ప్రాతిపదికన మాకు రాష్ట్రం మాకు కావాలి అని చెప్పి ఆయన ప్రాణత్యాగంతో కదా మనకి రాష్ట్రం వచ్చింది. ఈరోజు రెండు రాష్ట్రాల కింద విడిపోయినప్పటికీ కూడా తెలుగు వాళ్ళం మనకు ఆ రోజు ఆయన ప్రాణత్యాగంతో కదా వచ్చింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి పోరాడినటువంటి దాంట్లో తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళు తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు కదా, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు. ఇంత గౌరవంగా తెలుగు గురించి మనం మాట్లాడుకోగలిగింది వేరే భాషలో. నేను ఎవరిని ఇక్కడ తప్పు పట్టట్లా, అన్ని భాషలు గౌరవమే, సౌలభ్యాన్ని బట్టి మాత్రమే నేర్చుకుంటాం. లేనిపోని ఆపాదించి వాటిని ప్రమోట్ చేసేటువంటిది, నెత్తికెత్తుకునేటువంటి కార్యక్రమం మనకు అవసరం లేదు. ఎందుకు తమిళ గురించి ఎందుకు మాట్లాడట్లా? పక్కన పొరుగు రాష్ట్రమేగా మంది, దక్షిణాది రాష్ట్రం. కన్నడ గురించి ఎందుకు మనం మాట్లాడం? కేరళ మలయాళం గురించి ఎందుకు మాట్లాడం? తుళు గురించి ఎందుకు మాట్లాడం? ఓన్లీ హిందీ ఎందుకు? బెంగాలీ, ఒరియా, పంజాబీ, గుజరాతీ, జమ్మూ కాశ్మీర్లో ఉర్దూ మాట్లాడతారు, అదొక రకమైన స్లాంగ్ ఉంటుంది తెలుసా మీకు? ఢిల్లీ హిందీ ఒకలా ఉంటుంది, ఢిల్లీ ఓల్డ్ సిటీ హిందీ ఒకలా ఉంటుంది, హైదరాబాద్ చార్మినార్ దగ్గర మాట్లాడేటువంటి హిందీ ఒకలా ఉంటుంది, బస్తర్ ఆ ఏరియాలో మాట్లాడే హిందీ ఒకలా ఉంటుంది. అంటే నేటివ్ అనేటువంటిది, నేటివిటీ అనేటువంటిది కలగలిసిపోయి ఉంటుంది అది. కానీ తెలుగులో అటువంటిది, తెలుగులో హిందీ ఎప్పుడు కలవలా, తెలుగులో ఇంకోటి ఏది కలవలా. ఇవి టెక్నికల్గా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే చాలా ఉంటాయండి. సో దయచేసి మన రాజకీయ నాయకులు మీరు వెళ్ళి ఢిల్లీ వాళ్ళ దగ్గర భజన కోసం ఇంకో దానికోసం తెలుగుని మాత్రం తాకట్టు పెట్టకండి దయచేసి. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.